Hello, this is Key Talks. Telugu జాతికి దారి చూపించింది నేనే. అసలు విదేశాల్లో మనోళ్ళు అద్భుతంగా రాణించడానికి నేను తీసుకున్న నిర్ణయాలే కారణం అని సింగపూర్లో ప్రత్యక్షంగా పరోక్షంగా పదే పదే చంద్రబాబు మాట్లాడడం, అదే మాటని మీడియా హైలైట్ చేయడం ఆల్రెడీ చూస్తూ ఉన్నాం.
ఎక్కడ చూసినా తెలుగులు ఉన్నారంటే ఆ క్రెడిట్ చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది.
ఇది చూసిన తర్వాత అసలు వాస్తవాలేంటి, గత 50 ఏళ్ల చరిత్ర చూస్తే ఏమర్థమవుతుంది, అసలు తెలుగువాడు విదేశాలు వెళ్ళడంలో చంద్రబాబు పాత్ర ఎంత ఉంది అనేది వన్స్ ఫర్ ఆల్ మనం తెలుసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది అనిపించింది. ఇది రాజకీయ జెండాలకు సంబంధించిన విషయం కాదుండోయ్, ఇది సగటు మధ్యతరగతి ప్రజల కష్టానికి సంబంధించిన విషయం. మన పిల్లల భవిష్యత్తు, వాళ్ళు పడే శ్రమకి, ఐడెంటిటీకి సంబంధించిన విషయం. ఈ ఐడెంటిటీని అంత తేలిగ్గా అప్పనంగా ఎవరో ముద్ర కొట్టుకోవడానికి, రాజకీయం చేసుకోవడానికి వదిలేద్దామా? వాస్తవాలు తెలుసుకుందామా? This is Key Talks. ప్రపంచంలో ఏ దేశంలోకి వెళ్ళినా కానీ తెలుగువాడు ఎవరో ఒకడు కనిపెడతాడు, పలకరిస్తాడు అని మనం తరచుగా మాట్లాడుతూ ఉంటాం. అమెరికానే కాదు, యూరోపే కాదు, ఆస్ట్రేలియా కాదు, గల్ఫ్ దేశాలే కాదు, ఇక చాలా చోట్ల మన వాళ్ళు బలంగా పాతుకుపోవడం అనేది మనం చూస్తూ ఉంటాం. ఇదంతా ఒక ఎత్తు అయితే చంద్రబాబు పదే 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 తానే తెలుగు వాళ్ళు విదేశాల్లో అద్భుతంగా రాణించడానికి కారణం అని చెప్తూ ఉంటారు. ఎందుకని? ఎందుకు అంటే సహజ సిద్ధంగా జరిగే పరిణామాలను కూడా తన గొప్ప అని క్లెయిమ్ చేసుకుని బ్రాండ్ చేసుకోవాలి అనేది ముందు నుంచి చంద్రబాబు వ్యూహం. అసలు తెలుగు వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఎవాల్వ్ అవ్వడం ఎప్పుడు మొదలైంది అని చూస్తే గనక ఒక 2 మైల్ స్టోన్స్ మనకి మేజర్గా కనపడతాయి. ఒకటి 1975 వియత్నాం అమెరికా వార్ తర్వాత అమెరికా దారుణంగా దెబ్బతింది. మరీ ముఖ్యంగా వైద్య రంగంలో డాక్టర్ల కొరత అనేది అమెరికాని వెంటాడిన తర్వాత ఓన్లీ ఇజ్రాయెల్ నుంచో జపాన్ నుంచో కాదు, ప్రపంచంలో స్కిల్ ఎక్కడున్నా తలుపులు తెరవాలి, ఆకర్షించాలి అని పాలసీ మార్చుకుంది. అప్పటి నుంచి ఎన్ఆర్ఐలు అమెరికా వెళ్ళడం పెరిగింది. సహజంగానే దేశంలో స్కిల్డ్ పీపుల్, ఎడ్యుకేషన్ బేస్డ్ సెక్టర్స్లో డామినేషన్ అని లెక్క తీస్తే తెలుగు వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి మన డాక్టర్లు, ఇంజనీర్లు కూడా అమెరికా వెళ్ళడం అనేది మొదలు కావడానికి మేజర్ థ్రెషోల్డ్ అనేది 75 అని అనుకోవచ్చు. ఆ తర్వాత సెకండ్ మేజర్ చేంజ్ ఓవర్ అనేది 90స్లో వచ్చింది. లిబరలైజేషన్, గ్లోబలైజేషన్ అనేది తోసుకొచ్చిన తర్వాత స్కిల్ బేస్డ్గా ఎకానమీ మారిన తర్వాత ఆటోమేటిక్గానే ఇండియన్స్కి రికగ్నిషన్ వచ్చింది. ఇండియాలో మేజర్ పోర్షన్ తెలుగు వాళ్ళు ఇలాంటి సెక్షన్స్లో ఉంటారు కాబట్టి మన వాళ్ళు విదేశాలు వెళ్ళడము అనేది ఎక్కువైంది. ఆ తర్వాత 10 ఏళ్లకి 2000 వచ్చే నాటికి IT revolution ప్రపంచవ్యాప్తంగా రావడము, గ్రోత్ అనేది ఇండియా ఓరియంటెడ్గా ఉండటం వల్ల IT సెక్టర్లో ఇండియా గ్రోత్ కనపడింది. దీన్ని కూడా చంద్రబాబు తన ఘనతగా, IT revolution తీసుకొచ్చిన ప్రముఖుడు తానేనని చెప్తూ ఉంటారు. ఈ విషయాన్ని నేను A to Z మొత్తం డీటెయిల్స్ అన్నిటితో గతంలోనే ఒక వీడియో చేశా, విజన్ 2020 ప్రచారంలో వాస్తవం ఎంత అని. అది చూస్తే గనుక మీకు చాలా ప్రశ్నలకి సమాధానాలు దొరుకుతాయి. ఎందుకంటే చంద్రబాబు IT పితామహుడు అయితే గనక 2000, 2003 నాటికి ఏపీ దేశంలోనే ఐటీలో 5వ స్థానంలో ఉంది. మరి 5వ స్థానంలో పితామహుడు ఉంటే అంతకు ముందున్న నలుగురికి కూడా సన్మానం చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది కదా. ఆ నలుగురికి సన్మానం చేసిన తర్వాతే చంద్రబాబు గురించి మాట్లాడాలి కదా. ఎస్ఎం కృష్ణ లాంటి వాళ్ళు కానీ, అప్పటి మహారాష్ట్ర ప్రభుత్వం కానీ, తమిళనాడు ప్రభుత్వం కానీ తీసుకున్న ఇనిషియేటివ్స్ కానీ, వచ్చిన ట్రాన్స్ఫర్మేషన్ కానీ చాలా ఎక్కువ ఏపీతో పోలిస్తే. అయినా కానీ చంద్రబాబు బ్రాండింగ్ పదే పదే వేసుకోవడం వల్ల, మీడియా చెప్పడం వల్ల IT అంటే చంద్రబాబు ఏమో అని ఇవాళ రేపట్లో సోషల్ మీడియా పిల్లకాయలు నమ్మే పరిస్థితులు కొంతవరకు వచ్చాయి. కానీ వాస్తవాలు మాత్రం వేరుగా ఉంటాయి. ఇక సింగపూర్, మలేషియాల సంగతి చూస్తే very much before our political evolution, అంటే 35-40 ఇయర్స్ నాడే మలేషియాలో తెలుగు మహాసభలు పెట్టడము, ఉగాది పురస్కారాలు లాంటివి ఇవ్వడము, వేడుకలు నిర్వహించేంత ప్రత్యేకత ఆ దేశాల్లో ఆల్రెడీ ఉంది. అంటే డయాస్పరా ఉండొచ్చు, వాళ్ళలో మన అభిమానులు కూడా ఉండొచ్చు, కాదనలేం. కానీ ఇదంతా మా ఘనతే అని చెప్పుకోవటం అనేది సగటు మధ్యతరగతి కష్టాన్ని, కృషిని, ఆలోచనల్ని, ఆకాంక్షల్ని నిజంగా లాగేసుకున్నట్టే అనుకోవాలి. అంతే కదా. అమెరికాకో, మలేషియాకో, సింగపూర్కో ఇలా విదేశాల్లో సెటిల్ అయ్యే ప్రతి ఫ్యామిలీ ఖచ్చితంగా మిడిల్ క్లాసు, వ్యవసాయ ఆధారితం అయి ఉంటుంది. మరి వాళ్ళ కష్టాన్ని కూడా మన ఘనతే అని క్లెయిమ్ చేసుకోవడం అనేది నిజంగా బాధ అనిపిస్తుంది. ఎవరన్నా మనకి నువ్వు ధైర్యంగా పడుకో, పొద్దున్నే నేను సూర్యుని తీసుకొస్తా, వెలుతురు వచ్చిన తర్వాత లేదు కానీ అని చెప్పారనుకోండి, ఏమనుకుంటాం మనము? ఇట్లాంటి ప్రచారాలు కూడా అట్లాగే ఉంటాయి. Do you agree with me? ఇది Key talks.